మళ్ళీ రేపు పెళ్లి కడితే ఆ దోషం పోతుంది. అందుకే శూర్పణఖ గోల్డ్ చేటంలో ఉన్నాయంటే మరి వేళ్ళు గద్దెంపేటలో ఉంటాయి. ఇక దాని శరీరం గవర్నర్ పేటలో ఉంటుంది. మరి ఇది చేట అయినప్పుడు అది పేట అయినప్పుడు అది పెద్ద పేట కాదు, దీనికి అందమే ఉండాలి తలకాయ. అయినా అది ఉన్నంత రాక్షసులకు ఒక లక్షణం ఉంది, దేవతలకు ఉంది. అది కామగమనం, కామరూపం. శాస్త్రాల్లో గమనించుకోండి, పురాణాల్లో స్పష్టంగా దేవతలకి రాక్షసులకు కూడా ఉంది శక్తి. కావలసిన రూపాన్ని ధరిస్తారు, కావలసిన చోటికి వెళ్ళిపోతారు వెంటనే క్షణాల్లో. రావణాసురుడికి ఉంది, శూర్పణకు ఉంది, రాక్షసులందరికీ ఉంది, విభీషణుడికి ఉంది. విభీషణుడు సముద్రం దాటాలంటే పడవేసుకు రాలేదు, నేను సముద్రం దాటాలని దాటాడంతే. రాముడు అలా దాటాను బదులు ఆయన మానవుడు, అదే వారధి కట్టాడు. లెక్క లెక్కే దేవతలకు ఉంటుంది. మళ్ళీ ఈ కామరూపం నాలుగు సందర్భాల్లో బయటపడుతుంది. అన్నం తినేటప్పుడు, పడుకునేటప్పుడు, సంభోగ సమయంలో, చనిపోయినప్పుడు. ఈ నాలుగు సందర్భాల్లో వాళ్ళకి అసలు రూపం వస్తుంది. అందుకే మనుచరిత్రలో ప్రవరుడు వేషంలో వచ్చిన మాయా ప్రవరుడు వరూధిని సంగమ సమయంలో కళ్ళు మూసుకోవాలి, నేను ఆయన చెప్పే వరకు నువ్వు నోరు కళ్ళు తెరవద్దంట. నేను అవబృత స్నానం అని చెప్పే వరకు నువ్వు కళ్ళు తెరవద్దంట. ఎందుకంటే ఈ లోపు కళ్ళు తెరిస్తే వీడు అసలు రూపం బయటపడుతుంది, వేదవారు గోమే పడుతుంది. ఎందుకంటే ఆవిడ కోరుకున్నది ఈ మనిషిని కాదు, అసలు ప్రభు అని. వీడు ప్రవరుడు వేషంలో వచ్చాడు. ఆ కండిషన్, ఆ షరతు ఎందుకు పెడతాడు అంటే కామరూపం ఉన్నవాడు ఎవరైనా సరే భోజనం చేసేటప్పుడు అసలు రూపంలోనే చేయగలడు. పడుకునేటప్పుడు అసలు రూపం వచ్చేసి వాడు దుప్పటి ముసుగెట్టుకుని పడుకున్నాడు అనుకోండి, కామరూపం వేరే రూపం వేసిన వాడు దుప్పటి తీస్తే వాడు అసలు రూపమే ఉంటుంది, వేరే రూపంలో పడుకోలేడు. శాస్త్రానికి కూడా ఒక పద్ధతి ఉంది. అలాగే సంభోగ సమయంలో స్త్రీ సంభోగం చేస్తే స్త్రీ ఉన్నా కామరూపంలో పురుషుడు ఉన్నా సరే బయటపడి తీరుతా. అలాగే చనిపోయినప్పుడు ఖచ్చితంగా వాడు అసలు శరీరమే వస్తుంది. ఎందుకంటే ఈ వేరే ధరించిన శరీరానికి కాదు మృత్యు, వాడు సహజంగా ఉన్న శరీరానికే మృత్యు. ఎందుకంటే దానికి వచ్చి తీరాలి, అది శాస్త్ర నిబంధన. వీళ్ళు కామరూపం ధరించగలరు కాబట్టి ఉన్నంతలో అందమైన రూపం ధరించింది కాబట్టి అందంగా ఉందని చెప్పాలి. రాక్షసి అందంగా ఉండడం ఆయనకి ఇష్టం లేదు. అందుకని ఎంత బాగా వర్ణించాడు. విరిసి మన్మథరాజు బిడ్డ ఆవులించిన ఆకాశమగు రూపమందెననగా. మన్మధుడు పనిచేసి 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 బాగా నిద్ర వచ్చి హా అన్నాడు. ఆ ఆవులింత ఆకాశంలోకి వెళ్ళి ఒక రూపం ధరించింది, అదే శూర్పణఖ. మన్మధుడు ఆవులించడం ఏమిటి, ఆవులింత ఆకాశంలో వెళ్ళడం ఏమిటి, అది రూపం ధరించడం ఏమిటి ఒక్క విశ్వనాథ తప్ప ఎవరు ఆలోచించలేరు. ఇలాగ అందంగా ఉంటే మన్మధుడు శరీరంలో ఏదో వస్తువుతో పోల్చడం తప్పులేదు, చాలా మంది పోల్చారు. కానీ అందంగా ఉందనడానికి లేదు రాక్షసి, కానీ అందంగా ఉంది, కామరూపంలో వచ్చింది. అంచేత అందానికి సంబంధించిన మూలమైన మెటీరియల్ ఉండాలి, ఆ సామగ్రి ఉండాలి. అది మన్మధుడు వాడు చేసిన వికృత చేష్టల్లోంచి రావాలి అందం. ఈ మహత్తరమైన ఆలోచన మామూలు కవికి రాదు, మహాకవికి వస్తుంది. రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాడికి వచ్చింది, తెలుగులో విశ్వనాథ్ లాంటి వాడికి వస్తుంది.
మహత్తరమైన ఆలోచన లేదు, మామూలుగా. పైగా అన్నీ అవే. పైగా ఇంకోటి ఇంకోటి కూడా చెబుతా, అన్నీ అశుభమైనవే వాడి, శుభప్రదమైనది ఒక్కటి వాడాల. మన్మధుడి శరీరంలో అశుభమైనవే వాడారు సామగ్రి. అశుభ సామగ్రి నుంచి పుట్టింది. ఎందుకంటే దీని ప్రవేశమే రామాయణంలో శని. ఇంతవరకు పదేళ్లు ఆ దంపతులు పరమసుఖంగా ఉన్నారు. అది అరణ్యమో అయోధ్య అనేది వాళ్ళకి తెలియదు. ఇక ఈ శనిదేవత ప్రవేశించింది మొత్తం శని పెట్టి మొత్తం తగాదా ఇదే మూలం. అందుకని అశుభం ప్రవేశించింది జీవితంలో, అందంగా ప్రవేశిస్తాయి అశుభాలు కూడా, మనకి ఆకర్షణలు వ్యామోహాల రూపంలో ప్రవేశిస్తాయి. అది చివరికి అశుభం అవుతుంది, నువ్వు గ్రహించుకోలేవు మానవ. అదేదో మన్మథ మొలక అనుకుంటావు, పట్టుకుంది నీ పిలక, నీకు తెలియట్లా విషయం. ముందు మొలకే, తర్వాత పిలక కాయ అని చెప్పడం కోసం మన్మధుడి శరీరమే విసిరి మన్మథరాజు బిడ్డ ఆవులించిన ఆకాశమగు రూపమందిననగా విరియమ్ము వాని విల్ పెళ్ళున విరిగిన పెనురావను మూర్తి ధనరనగా. మన్మధుడి విల్లు పొరపాటు పెళ్ళుమని విరిగిందిట. ఆ విరిగినప్పుడు వచ్చిన చప్పుడు ఓ రూపం వస్తే ఎలా ఉంటుందో అదే శూర్పణఖ. విల్లు రూపంగా ఉంటే అందమండి, విల్లు విరిగిన చప్పుడే వాడి శని కాకపోతే విల్లు విరగడం శని కదా. విల్లు విరిగిన విరిగినప్పుడు పైగా మన్మధుడి విల్లు పట్టుకోవడం, అది విరగడం అంటే శృంగారానికి భంగం. మన్మధుడి విల్లు విరిగింది అంటే శృంగారానికి భంగం జరిగింది. అక్కడ శివధనుర్భంగం అండి. శివధనుసు శృంగారానికి ప్రతీక కాదమ్మా, అది మృత్యువుకి ప్రతీక. కాబట్టి అది శుభం. మన్మధుడు ధనుసు శృంగారానికి ప్రతీక, అది విరగకూడదు. అది విరిగింది అంటే పాలు విరిగినట్టుగా అశుభం జరగబోతోంది. దీని ప్రవేశమే సీతాదేవి జీవితానికి శని అని చెప్పడం కోసం అందం అందంగా వర్ణిస్తూనే ఆ అందం నుంచి వికృత లక్షణాలు తీసుకున్నాడు. విరిసి మన్మ విరి విరియమ్మువాని విల్ పెళ్ళున విరిగిన పెనురావమును మూర్తి తనరెననగా శివ దృగగ్ని నిపీత నవ మన్మథ శరీర శిఖ. శివుడు మన్మధుడిని కాల్చాడు. సరే కాలిస్తే అండి ఏ శరీరమైనా పూర్తిగా కాలాలిగా, కాలుతూ కాలి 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 చివరికి శిఖ జుట్టు దగ్గరికి వచ్చింది. ఆ జుట్టు మిగిలింది, ఆ జుట్టు శూర్పణఖ కింద అయింది. కారణం జుట్టు ఎంత అశుభం అండి. శవం సగం కాలితే మిగిలిపోయిన జుట్టు శూర్పణఖ కింద, కానీ ఎంతైనా అది మన్మధుడి జుట్టు, దాని అందరం దానికి ఎంత చెడ్డ అనేదో అంటారే అలాగా ఎంత కాలి కాలిన శవమైనా మన్మధుడి శవం. చూడు బుడిద రాసుకోడు, ఏ బుడిద రాసుకో బాన్స్ పౌడర్ కదా ఆయన రాసుకునేది, లేకపోతే పొయ్యిలో కచ్చి కాదు, మన్మధుడి శవం కాలిన బూడిద రాసుకుంటాడు. అందుకే పార్వతీదేవికి అంత అందంగా కనపడ్డాడు బూడిదైనా సరే. ఆ బూడిద కూడా దాంట్లో దాంట్లో లెక్క ఉంది, ఓ పవర్ ఉంది, ఓ పొగరుంది అందులో, అది మన్మధుడి బూడిద, అమలు బూడిద రాసుకోడే. అందుకని ఇక్కడ శివ దృగగ్ని నిపీత నవ మన్మథ శరీర శిఖ, శివుని కంటి మంటకి కాలిపోయినటువంటి మన్మథ శరీరం అనే శవంలో చివర జుట్టు కాలకుండా ఇంకా కొంచెం మిగిలి ఉంటే ఆ జుట్టు ఈ రూపాన్ని ధరించింది అన్నాడు. ఏమి పోలికలు ఎక్కడ నుంచి వస్తున్నాయి సామగ్రి అసలు మామూలు కవికి తోచే విషయాలు కాబట్టి. దీన్నే రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా ఇంకోలా చెబుతాడు గీతాంజలిలో. నోబెల్ ప్రైజ్ ఎందుకు ఇస్తారంటే అటువంటి వాటికి ఇస్తారండి. ఏదో ఇటువంటి ఆలోచన. శివుడు మన్మధుడిని కాల్చి బూడిద చేసి చాలా తప్పు చేశాడు, ఆ బూడిద అయిపోయింది, తర్వాత పెద్ద గాలి వీసింది, ఆ బూడిద ప్రపంచం అంతా వ్యాపించింది. అందుకే మనం కొట్టుకు చూస్తున్నాం మన్మథ భావాల్లో. ఆయన్ని ముస్లిం సంప్రదాయం ప్రకారం పాతి పెట్టేసి ఉంటే శిలుదురిపోయేది అన్నాడు. గీతాంజలిలో రాశాడు రవీంద్రనాథ్ ఠాగూర్.
ప్రపంచం అంతా మన్మథ భావాలు ఎందుకు అంటే కాల్ చేసిన శివుడు ఏదో కాల్చడం ఎందుకు, నన్ను అడిగితే చెప్పేవాడు కదా. హిందూ సంప్రదాయం ఎందుకు కొన్ని ముస్లింలు పాతి పెట్టేస్తారు, అలా పాతి పెడితే మళ్ళీ లేకుండా ఉండేవాడు వాడు. ఈయన ఏదో కాల్చాడు, బూడిద చేసాడు, వెంటనే ఒక గాలి వచ్చి ఉంటుంది, ఆ గాలికి బూడిద ప్రపంచం అంతా పడి మనం అవే భావాల్లో కొట్టుకు వస్తున్నాం ఇక్కడ, అందుకే ఇంతమందికి ఈ భావాలు వస్తున్నాయి. రవీంద్రనాథ్ ఠాగూర్ కవిత్వం అంటే శివుడు మన్మధుడు కాల్చాడు బూడిద అని చెప్పడం శాస్త్రం అంటారు దాన్ని. కవిత్వం ఎలా ఉంటుంది? కవిత్వం అంటే ఇది. కాలింద్ర మన్మథ శవం జుట్టు మిగిలింది, ఆ జుట్టు శూర్పణఖ రూపమైంది. మన్మథ దహన సంభవ మన్మథ దహన సంభవ రతీ బాష్ప సంతానము ఈ దేహంబు పూనెనగా. మన్మధుడు కాలిపోయి చచ్చిపోతే రతీదేవి విపరీతంగా ఏడిచిందిరా. ఆ ఏడుపు ఏడుపు ఒక శరీరమై పుడితే ఎలా ఉంటుందంటే శూర్పణఖ శరీరం. ఏడుపు ఏడుపే, అందుకని నా ఏడుపు కొట్టు మొహమే, కానీ అది రతీదేవి ఏడుపు, చక్కనమ్మ చిక్కిన అందమే. అది మన్మధుడు శరం కాలితే ఏడ్చిన ఏడుపు, కొన్ని అందమైన సందర్భాలకు సంబంధించిన ఏడుపు కాబట్టి ఆ ఏడుపు కూడా ఒక అందం. ఒక పెద్ద హీరోయిన్ సీరియల్లో ఏడుస్తుంటే మనం ఎలా చూస్తాం ఆనందంగా tv కట్టేయకుండా, ఎందుకంటే ఆ ఏడుస్తున్నది ఆవిడ ఐశ్వర్యరా ఏడుస్తుంది, ఆవిడ ఏడిచిన అందమే, ముక్కు చీదిన అందమే. ఐశ్వర్య ముక్కండి అంటాడు వాడు. మామూలు వాడు ముక్కు చీదితే అదవసంత సినిమాలో చేతనం ఏంటంటాడు అంతే కదా. ఐశ్వర్యరా ఏం చేసినా బాగానే ఉంటుంది, మన్మధుడు ఏం చేసినా బాగానే ఉంటుంది. మన్మథ దహన సంభవ రతి బాష్ప రతి బాష్ప సంతానము ఈ దేహం పూనెనగా. రతీదేవి ఏడిచి ఏడిచి నా భర్త పోయాడు పోయాడు పోయాడు, శివుడికి ఏం అపకారం చేశాడు, పెళ్లి చేసేవాళ్ళని చంపేస్తారా అని ఏడవగా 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 ఆ ఏడుపంతా ఒక రూపం ధరించి ఈ శూర్పణఖైందని. పైగా మళ్ళీ ఇంకో ఆయనకు అనుమానం అండి, ఇలా విడివిడిగా చెప్తే పోతుంది ఆ కక్ష తీరలా, అందుకే అన్ని ఎను కూడి ఏ ఇటులా ఎనొక్కొయనగా, ఒకటొకటి కాదు మొత్తం అన్ని కలిసి రాయి, అంత దరిద్ర రూపం అని చెప్పడం అన్నమాట. ఈ కోపం అంతా ఎందుకంటే శూర్పణఖ అందంగా ఉండడం విశ్వనాథ్ వారికి ఇష్టం కాకపోవడం కాదు, దిక్కుమాలిందారా నువ్వు ప్రవేశించిన రామాయణాన్ని పాడు చేసావు. కవికి అంత ప్రేమ ఉంటుందండి కావ్యం మీద. కవిత కన్యకు నలుగురు కవి జనకుడు భట్టుదాది గణుతింపంగాన వరస రసికుడు పెనిమిటి. కవితా కన్యకు నలుగురు కవి జనకుడు భట్టుదాది గణుతింపంగాన వరస రసికుడు పెనిమిటి అవివేకి ఎత్తోడగుట్టు అనవేమ నృపా. అనవేమారెడ్డి అనే రాజుగారితో ఓ కవి చెబుతాడు, కవితా కన్యకి ఎప్పుడు నలుగురు ఉంటారయ్యా సంబంధించిన వాళ్ళు. కవి ఆ అమ్మాయికి తండ్రి, భట్టు అంటే దాంట్లో ఉండే విశేషాలు గ్రహించినటువంటి పండితుడు, దాది ఆ అమ్మాయిని పెంచి పోషించే దాది. కల్పవృక్షం ఎంత గొప్పదైనా దాన్ని మనబోటుగాడి వాళ్ళు కూర్చుని నాలుగు విశేషాలు చెబితే కదా ఆసక్తి కలిగి. అందుకని విశ్వనాథ వారు తండ్రి, నేను దానికి దాది. నవరస రసికుడే పెనిమిటి గ్రహించగలిగిన వాళ్ళందరూ ఆ కవితా కన్యకి భర్త. నిజంగా అమ్మాయి యొక్క సౌందర్యం ఏమిటో, అమ్మాయి గుణగణాలు ఏమిటో, ఆ అమ్మాయి రసికత ఏమిటో, ఆ అమ్మాయి శృంగార సామర్థ్యం ఏమిటో, ఆ అమ్మాయి కాపురం ఎలా చేస్తుందో తండ్రికి ఏం తెలుస్తుందంటే మా అమ్మాయి బంగారు కొండ అంటాడు. ఈయనకెందుకు ఆ విషయాలండి? మొగుడికి తెలుస్తుంది, బంగారు కొండ కాదులే సింగరేణి బుగ్గని తర్వాత చెబుతాడు, ఓ ఏడాది అయ్యా నాకు అంట కట్టావు అని చెబుతాడు. తండ్రికి అన్ని విషయాలు తెలియవు మరి.
తండ్రికి ఏదో ఆ సమయానికి కాస్త కాఫీ ఇచ్చి కల్పిస్తే చాలు, ఆయన మొహం కడుక్కుంటే బ్రష్ మీద పేస్ట్ చేస్తే చాలు, తండ్రి గొప్ప కూతురే. నువ్వు పేస్ట్ సరిపోదుగా, మరి టైం వేస్ట్ కాకుండా చాలా పనులు చేయాలి. అవన్నీ చేయకపోతే మీ అమ్మాయికి ఏం తెలియదు, ఎండు మొహాలు పెంచేవాడు. అందుకే అమ్మాయి యొక్క రస అన్ని గుణాలు సరిగ్గా చెప్పాలంటే పెళ్ళయ్యాక భర్త చెప్పాలి. తండ్రి ఎలా చెబుతాడు, తల్లి ఎలా చెబుతాడు? కవిత్వం కూడా బాగుందా లేదా అనేది ఎవరు చెప్పాలంటే విన్న రసజ్ఞుడు చెప్పాలి, ఇది బాగుంది. ఆ రసజ్ఞ స్థాయిలో ఉండి వినాలండి మనం కవిత్వం. అవివేకీ తోడబుట్టు. అవివేకి అంటే పద్యానికి అర్థం తెలియక సరిగ్గా వ్యాఖ్యానం చేయలేక తప్పుడు అర్థాలు చెప్పుకుంటాడే వాడు సోదరుడితో సమానం అంటే. ఎందుకంటే సోదరుడు వల్ల అపకారమైనా జరగచ్చు, అమ్మాయికి ఉపకారమైనా జరగచ్చు. ఆస్తి అంతా సోదరుడు కొట్టేస్తాడు. సంక్రాంతికో చీరాను దీపావళికో రైకే పెడతాడు, ఎందుకంటే అమ్మాయికి పెట్టేది ఏం లేదుగా. అందుకే అవివేకి తోడబుట్టు. నిజానికి మరి ఎన్టీ రామారావు గారైన మహానుభావుడు పుట్టి ఎనభై ఐదు తర్వాత చట్టం పెట్టబట్టి అమ్మాయిలకు కూడా మహిళలకు కూడా సమానమైన హక్కు వచ్చింది. ఎప్పటికీ హక్కు వచ్చినా కొంతమంది ఇవ్వట్ల, అడిగి పుచ్చుకోండి మొహమాట పడకుండా. అంటే మా అక్కయ్యలు కూడా అయిపోయింది కాబట్టి చెప్తున్నా, ఇప్పుడు అడగడానికి వాళ్ళు లేరు. మంది కానప్పుడు ఏం పోయిందని. ఎనభై ఐదు తర్వాత పెళ్ళైన ప్రతి అమ్మాయికి తండ్రి ఆస్తిలో కొడుకుతో సమానంగా హక్కు ఉంది. వీళ్ళందరూ ఎన్టీ రామారావు రుణపడి ఉన్నారు, మొహమాటం ఏం లేదు ఆ విషయంలో. ఆ చట్టం చేసింది ఆయన, పట్టుబడి చేశాడు. చాలా మందికి తెలియట్లేదు ఇంకా. అంతవరకు జరిగే వరకు ఏముందండి, నేను అనుకున్నాను కదా ఆడకూడదు సరకు గురించి, ఓ గిన్నె ఏదో ఇవ్వడానికి పెద్ద గొడవ. ఏమిటి ఐదు వేలు ఇస్తాం పదివేలు ఇస్తాం ఆడపడుచుకు, అంతకంటే ఏమి ఇస్తామండి, తర్వాత ఆవిడ మొహం చూస్తాము మనం. ఏమన్నా సంతోషపెట్టి పంపిస్తే ఏమైంది? కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు, క్యాటరింగ్ వాళ్ళకి ఇస్తున్నారు ఐదేసి లక్షలు, ఆడపడుచుకి ఇవ్వలేరంటే పదివేలు. ఇంటి ఆడపడుచు లక్ష్మీదేవి లాంటిది. ఆవిడ ఆవిడ భర్త ఆనందించడం మనకు కావాలి. అసలు ముందు ఆవిడ ఆనందిస్తే ముగ్గురిని ఆవిడే పిలుస్తుంది, నోరు మూసుకు పద నీ మొహానికి చాలులే అంటుంది. అల్లుడిని మనం బతిమాలకూడదు, అమ్మాయిని చూసుకోవడం చాలు, ఆవిడ ఆవిడ చూసుకుంటుంది. అల్లుడిని మనం బతిమాలడం మాట్లాడితే వాడు పది ఎకరాలు అమ్మేస్తాడు మంచిగా. అబ్బే అలా కుదరదు. అమ్మాయిని పట్టుకుని అమ్మ తండ్రి సంగతి నీకు తెలియంది ఏముందమ్మా, ఈ ఐదు వేలతో సరిపెట్టుకోమని చాలే నాన్న అంటుందండి. వాడిని ఎక్కడ కొట్టాలో అక్కడ కొడుతుంది. నీ బతుకి జాలే ఇదే ఎక్కువ పదా అంటుందండి. వాడు వెళ్ళిపోతాడు అంటే బస్ ఎక్కేస్తాడు, మనం కూడా అనవసరం. వాడు వాడిని బతిమాలకూడదు, వాడు మనకు లొంగడు. దాని కీలకమంతా అమ్మాయి. అమ్మాయికి మన పట్ల ప్రేమ ఉంది, కానీ ఏదో కావాలని కాంక్ష కూడా ఉంది. ఏముంటుంది, తమ్ముడు ఆస్తంతా ఎప్పుడు ఏ ఆడపడుచు పట్టుకుపోదండి, అలాంటి ఆడపడుచు లేవు దేశంలో. నీ ఆస్తంతా నాకు ఇచ్చేరని ఎవరు అనరు. నాకు ఏదో కాస్త నన్ను కూడా బాగా సంతోష పెట్టాలి కదా అన్నాడు. ఇవ్వకుండా ఈ మరదలు అనవసరంగా దెబ్బలాడుతుంటే ఒళ్ళు మడుతుంది ఏదో అంటారు. ఎందుకు దెబ్బలాడటం? ఏ నీకు లేరా అక్కయ్యలు, నీ ఇంటికెడితే నువ్వు అడగవు. ఆత్మవత్ సర్వభూతాన్ని మనలాగే అనుకుంటే అన్ని సమస్యల పరిష్కారం ఉంటాయి. అది సంప్రదాయంలో ఉండేది. అందుకని ఇంత మహత్తరమైన భావన ఉందే ఒక కవికి ఉంటుందండి. ఆ కవిత్వంలో ఉండే శక్తి రసజ్ఞుడైన వాడే గ్రహించగలడు. అందుకే అన్నియులు కూడి ఏ ఇటులాయనొక్కొయనగా లోచన సహజ దర్శన సమగ్ర శక్తి. మన కళ్ళకి సహజంగా చూడడానికి భగవంతుడు ఎంత శక్తి ఇచ్చాడో ఉపసంహృతి ఛిదా చెడుల మగును, అంత శక్తిని వెనక్కి తిప్పగలిగిన శక్తి అందంలో ఉంది. ఇది విచిత్రమైన అలంకారం. ఇది అంటే మనం గొప్ప అందాన్ని చూసినప్పుడు ఏమనుకుంటామంటే నిజంగా ఆవిడ చూస్తేనండి అసలు చూపు తిప్పుకోలేమండి. అంటే ఈవిడ చూస్తే తిప్పుకోక తప్పదండి అని చెప్పాలి.
ఎటువంటి వాడైనా చూపు తిప్పుకోవలసిందే, ఒక్క నిమిషం మించి చూడలేడు. ఇంత గొప్పగా చెబుతాడు అలంకారం. ఉపసంవృతి ఛిదా చటుల మగును ఆ నానొక అనొక కామిని కాన వచ్చి. పేరు ఊరు నాకు తెలియదు, ఆవిడే చెప్పుకుంటుంది, నాకు ఎందుకు వచ్చిన గొడవ. కానీ ఒకనొక కామిని, ఆ మాట కూడా గొప్పదండి. మానిని అనలేదు, స్త్రీ అనలేదు, రమణి అనలేదు, కామిని కామవాంఛతో వచ్చింది అమ్మాయి, అందుకని కామిని అనేవాడు.